కృష్ణా జిల్లా లేదా మచిలీపట్నమా కృష్ణా జిల్లానా లేకపోతే అనేది కాకుండా ఆయన సేవలు విస్తృతమైనవి. ఇంత ప్రముఖమైనటువంటి నేపథ్యం ఉన్నటువంటి ఒక గొప్ప డాక్టర్ మచిలీపట్నం పార్లమెంటు ప్రజలకి సేవ చేయటానికి, అంటే ఇంత ఉన్నతమైన చదువులు చదువుకుని 35 ఏళ్ల పాటు ప్రజలకి వైద్య వృత్తి ద్వారా అనేకమైనటువంటి సేవలు అందించినటువంటి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేయటానికి ముందుకు వచ్చినందుకు మేమంతా కూడా ఆనందపడుతున్నాం. ఒక మంచి అభ్యర్థిని పార్లమెంటుకి పోటీ చేయటానికి, అలాగే మేము వెళ్ళి మాతో పాటు ఎమ్మెల్యే ఓటు మాకు, అలాగే ఎంపీ ఓటు ఫలానా ఆయనకి చంద్రశేఖర్ గారికి వేయమని అడగటానికి కూడా మాకు కూడా ఉత్సాహం వచ్చేట్టు, 7 ఎమ్మెల్యే అభ్యర్థులకు కూడా ఉత్సాహం వచ్చేట్టుగా మంచి అభ్యర్థిని, ఇమేజ్ ఉన్నటువంటి అభ్యర్థిని, ఉన్నత చదువులు చదువుకున్నటువంటి అభ్యర్థిని, అట్లాగే విస్తృతమైనటువంటి విషయ పరిజ్ఞానం ఉన్నటువంటి భారతదేశం పట్ల, ఈ వ్యవస్థ పట్ల, ప్రపంచం పట్ల విస్తృతమైనటువంటి అవగాహన ఉన్నటువంటి మంచి వ్యక్తిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా మచిలీపట్నానికి అందజేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి మా జిల్లా ప్రజలందరి తరఫున ఆయన్ని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
సార్, గతంలో అవనిగడ్డకి ఇన్ఛార్జిగా ప్రకటించారు, అప్పుడు వయసు రీత్యా పోటీ చేయను అన్నారు. ఇప్పుడు ఎట్లా మళ్ళీ మచిలీపట్నం చేస్తున్నారు?
వయసు రీత్యా అని మీతో చెప్పారా?
చెప్పారు, ఆయనే చెప్పారు.
ఏమని?
వయసు రీత్యా నేను రాజకీయాల్లో కొనసాగలేను కాబట్టి మా అబ్బాయిని ఇన్ఛార్జిగా ప్రకటిస్తున్నాము అని చెప్పారు.
దేనికి? అసెంబ్లీకి.
అవును
ఇప్పుడు నేను పోటీ చేస్తున్నది దేనికి?
అవును సార్, రాజకీయాలకు నేను దూరంగా ఉంటాను అన్నారు ఆ రోజు.
రాజకీయాలకు దూరంగా ఉంటాననేది మీరు ఊహించుకుంటే ఎవడేం చేయలేడు. ఆయన పార్లమెంట్కి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదన్నా నీ సేవలు కావాలి ఈ రాష్ట్రానికి, ఈ నియోజకవర్గం ద్వారా ఈ రాష్ట్రానికి నీ సేవలు కావాలని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు వారిని కూర్చోబెట్టి మాట్లాడారు. నీ అంత ఇమేజ్, ఇంత గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తి రాజకీయాల్లోకి రావటం వల్ల రాజకీయాల మీద పోను పోను మనుషులు విలువలు లేకుండా ప్రవర్తిస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో కేవలం అధికారమే కాంక్షగా, పదవి మాత్రమే కాంక్షగా ఇవాళ మనుషుల్ని ఇటు దూక అటు దూక చూసేటువంటి ఈ పరిస్థితుల్లో నీలాంటి నిబద్ధత ఉన్నటువంటి వ్యక్తి నాకు అవసరం అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు కోరిన కోరిక మీదట సరే అయితే నేనే పార్లమెంట్కి వస్తానని చెప్పి ఆయన చెప్పినటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. దానికి అంటే మీరందరూ ఎట్లా ఉందంటే మీ పరిస్థితులు, ఎందుకు వచ్చారు, ఈయన ఇంత మంచి అభ్యర్థిని ఎందుకు పెట్టారన్నటువంటి మీరు బాధపడితే ఎట్లాగా?
మేము బాధపడతాం.
అవతల తరపున కూడా మీరే బాధపడితే ఎట్లాగా?
మీ అభ్యర్థి అంతకుముందు చెప్పారు, ఇప్పుడు ఏంటి కారణం అని అడుగుతున్నాం అది.
నేను చెప్పాను, వారి నోటితో వారు మాట్లాడతారు.
మీరు ఆ రోజున అసెంబ్లీ స్థానానికి అడిగినప్పుడు ఈ పార్టీ ఆదేశాల మేరకు నేను ఇలా పార్లమెంటుకి అయితే నువ్వు సరిపోతావన్నా అని అన్నారు. అందుకని అసెంబ్లీకి వదులుకొని పార్లమెంటుకి కంటెస్ట్ చేయమని సీఎం గారు చెప్పారు. దాని నుంచే కంటెస్ట్ చేస్తున్నాను.
మీరు స్టేట్మెంట్ చెప్పండి సార్.
సార్ ఇప్పుడు గతం అంటే సింహాద్రి చంద్రశేఖర్ గారిని ఎంపీగా వేశారు, మొత్తం టీం సెట్ అయింది.
సెలవు.
గతంలో ఉన్న ఆయన బయటికి వెళ్ళారు. ఇప్పుడు ఎట్లా ఉంటుంది సార్ మీ పార్లమెంట్ ఈక్వేషన్?
గతంలో ఆయన ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఇవన్నీ మేము పరిగణలో తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టాడు, జగన్ గారి ఇమేజ్ మీదే గెలిచారు. గతం ఎవరు, ఎక్కడ, ఎక్కడి నుంచి వచ్చారు, మా ఊరా మా ఊరు కాదా, ఏం చదువుకున్నారు, డాక్టర్ గారా యాక్టర్ గారా అని మేమేం చూడాల. ఆ రోజు జగన్ గారు పంపించారు, జగన్ గారు బొమ్మ పెట్టాం, జగన్ గారు బొమ్మ పెట్టుకునే 7 ఎమ్మెల్యేలు పార్లమెంట్ సభ్యుడు గెలిచాం. కాబట్టి ఎవడి కర్మ ఆడు అనుభవిస్తాడు. ఇవాళ ఒక మంచి డాక్టర్ని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. ఆ డాక్టర్ గారిని తీసుకుని జగన్ గారు బొమ్మ పెట్టుకుని 7 అసెంబ్లీ ఎమ్మెల్యేలు అట్లాగే పార్లమెంట్ సభ్యుడు గెలిచి మళ్ళీ వస్తాం.
మీరు రెండు మాటలు చెప్పండి డాక్టర్ గారు.
చెప్పండి.
అవకాశం
నేను ఈ ఎంపీకి అవకాశం ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. ఏంటంటే ఇంతకాలం చాలా కాలం నుంచి ఈ రాజకీయాలులో అలవాటు ఉంది, అంతేగాని ప్రత్యక్ష రాజకీయాలు ఎప్పుడు చేయలేదు నేను. తర్వాత ఏంటంటే ఇంతవరకు ఈ రోగులకు కానీ మా ఊరు ప్రజలకు కానీ సేవ చేయటమే. ఈసారి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండాలన్నాను అని అన్నారు. ఆయన పిలిచి అడిగిన దానికి సమ్మతం చెప్పి ఈ రోజున తీసుకోవడం జరిగిందండి.
Thanks sir.